ముందుగా ఈ వార్తను నేను మీకు ప్రజెంట్ చేసినందుకు మంగళగిరి వాసికి ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నాను. ఒక నియోజకవర్గం కాదు, దాదాపు 3 నియోజకవర్గాల్లోని 25 గ్రామాలకు చెందినటువంటి ప్రజానీకం, రైతులు, విద్యార్థులు, ఉద్యోగస్తులు అందరూ సుదీర్ఘకాలంగా ఇబ్బంది పడుతున్నటువంటి కష్టాలకు గేటు పడనున్నది. అవును, ఆ రైల్వే గేటు దాటాలంటే నిత్యం భయాందోళనకు గురి కావాల్సిందే. ఎప్పుడు గేటు పడుతుందో తెలియదు. ఆ గేటు దాటేలోపే గుండె దడదడ కొట్టుకుంటూ ఉంటుంది. ఇలాంటి కష్టాల నుంచి బయటపడటానికి రాష్ట్ర ప్రభుత్వం అడుగులు ముందుకేస్తుందని చెప్పాలి. తుళ్ళూరు, తాడికొండ, మంగళగిరి నియోజకవర్గంలోని దాదాపు 25 గ్రామాలకు చెందినటువంటి ప్రజానీకం ఈ మార్గం ద్వారానే రాకపోకలు కొనసాగిస్తుంటారు. మరీ ముఖ్యంగా రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి ఎస్ఆర్ఎం, విట్టు, అమృత యూనివర్సిటీకి చెందినటువంటి విద్యార్థుల యొక్క బస్సులు కూడా ఈ మార్గం ద్వారానే రాకపోకలు కొనసాగిస్తూ ఉంటాయి. రోజు రోజుకు అమరావతి రాజధాని ప్రాంతంలో అభివృద్ధి పేరుతో రాకపోకలు తాకిడి బాగా పెరిగింది. ఉదయం సాయంత్రం గంటల కొద్దీ ఈ యొక్క పాత బస్టాండ్ సెంటర్ ట్రాఫిక్ రద్దీ పెరుగుతోంది. మంగళగిరి నిడమర్రు మధ్య ఉన్నటువంటి రైల్వే ట్రాక్పై రైల్వే ఓవర్ బ్రిడ్జి నిర్మాణానికి సంబంధించి పాత బస్టాండ్, అదేవిధంగా రైల్వే స్టేషన్ పడవర వైపున మట్టి నమూనాలు ఇప్పటికే సేకరిస్తూ ఉన్నారు. ఈ ప్రాంతంలో మట్టి నమూనాలు సేకరిస్తున్నారని సమాచారం తెలుసుకున్నటువంటి ఈ ప్రాంత ప్రజానీకం మాత్రం హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎంతో కాలంగా ఉన్నటువంటి ఇబ్బందులకు త్వరలోనే తెరపడుతుందనే సమాచారం మాకు ఎంతో ఆనందంగా కలిగిస్తుంది అంటున్నారు. ఇక మంగళగిరి అభివృద్ధికి పట్టపగ్గాలు ఉండవంటున్నారు వారు. రైల్వే ఓవర్ బ్రిడ్జి నిర్మాణం కనుక పూర్తయినట్టయితే ఈ ప్రాంత ప్రజానీకంతో పాటు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్మాణం జరిగినటువంటి ఈ క్రికెట్ స్టేడియానికి కూడా ఎంతో ఉపయోగపడుతుంది. భవిష్యత్తులో కూడా అంతర్జాతీయ స్థాయిలో క్రికెట్ మ్యాచ్లు ఆడటానికి ఎంతగానో ఉపయోగపడుతుంది అంటున్నారు స్థానికులు. అతి తక్కువ సమయంలోనే మహర్దశ పట్టుకుందని చెప్పాలి. ఎటు చూసిన నగర అభివృద్ధి పనులు దర్శనమిస్తూ ఉన్నాయి. ఇప్పటికే పడమర వైపున కాజా గొల్లపూడి మధ్య నిర్మాణం జరుగుతున్న బైపాస్ రోడ్డు ఓ కొలిక్కి వచ్చింది. అదేవిధంగా ఉత్తర వైపున 2 రోడ్లు నిర్మాణం జరుగుతున్నాయి. తాజాగా ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జి నిర్మాణం అనేటువంటిది మాత్రం నిజంగా శుభపరిమాణం అంటున్నారు ఈ ప్రాంత ప్రజానీకం.
వల్ల ముఖ్యమైన ప్రధాన ఇది ఫ్లైఓవర్కి ఎగువన 25 గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాలంతా ఇటే రాకపోకలన్నీ ఇటే.
హ్మ్.
ఈ మంగళగిరికి మధ్య భాగం నడుబొడ్డు అనమాట మంగళగిరి అటు ఇటు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ ఫ్లైఓవర్ అనేది చాలా అత్యవసరం.
హ్మ్.
కాబట్టి ఫ్లైఓవర్ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రయాణికులు.
ఆ!
ఇటువైపు గ్రామాల్లో ఎస్ఆర్ఎం కాలేజీ విద్యార్థులు కానీ, అమృత కాలేజీ విద్యార్థులు కానీ గేటు పడితే చాలా ఇబ్బంది పడుతున్నారు.
చెప్పండి.
కాలేజీ సమస్య అనేది అవుతుంది.
హ్మ్.
కాబట్టి ఈ యొక్క 25 గ్రామాలకి బాగా ఉపయోగకరంగా ఉంటుంది. అటుగానే ఈ మంగళగిరికి నడుబొడ్డుగా ఉంటుంది ఈ బ్రిడ్జి.
ఇప్పుడు సాయిల్ టెస్ట్ చేస్తున్నారండి?
టెస్ట్ చేస్తున్నారు, తవ్వుతున్నారు.
ఆహా!
అది నేల ఎలా ఉంది పరీక్ష చేసి పిల్లర్స్ వేయటానికి కానీ వేయటానికి కానీ ఇటు బ్రిడ్జి గేటుకి ఇటుపోయి కానీ అటువైపు కానీ సాయిల్ని టెస్ట్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
వస్తాయండి.
హ్మ్.
సాయంత్రం 6 గంటల నుంచి వస్తుంది.
హ్మ్.
6 గంటల నుంచి ఒక అరగంట సేపు దాదాపు పాత బస్ స్టాండ్ వరకు క్యూ నిలబడిపోతాం సాయంత్రం అయితే. అందువల్ల హెవీగా వస్తున్నాయి ఈ కాలేజీ.
ఓకే. గేట్ ఎన్ని సార్లు పడిద్దండి ఈడ?
అమృత దాదాపు 70 సార్లు పడిద్దండి, 7 సార్లు పడుతుంది.
ఆ! ఆ!
పాపం ప్రయాణికులకు చాలా ఇబ్బందికరంగా ఉంది.
సంతోషమేనా ఇప్పుడు ఇది పడటం వల్ల?
ఈ పెడతాం చాలా హ్యాపీ. మంగళగిరికి చాలా సెంట్రల్లో ఒక ఓవర్ బ్రిడ్జి పెడతాం అనేది చాలా హ్యాపీ అండి. మంగళగిరి ప్రజలు హర్షిస్తారు.
బాగా పెరిగిపోయింది.
Thank you.
బస్సులని, ఆటోలని, కార్లని, స్కూటీలని బాగా పెరిగిపోయింది.
హ్మ్.
బ్రిడ్జి పడితేనే రైటు.
అది సాయిల్ టెస్ట్ చేస్తానికి.
ఎప్పటి నుండో బ్రిడ్జి అన్నారు, 30 సంవత్సరాల నుండి వింటానే ఉన్నాం.
హ్మ్.
ఇప్పుడు ఏమన్నా ప్రభుత్వంలో కడితే అందరికీ బాగుంటుంది.
ఓకే. అంటే మీలాంటోళ్ళు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు.
అందరికీ ఇబ్బందేనండి.